చిన్న బాబండి, పాలు తాగుతాడు, తల్లి కోసం వెతుక్కుంటున్నాడండి. నేను పెద్దమ్మనని తెలుసు, నా దగ్గరకు వస్తాడు, అమ్మ కోసం ఇల్లంతా వెతుకుతాడండి. పాలు తాగే పిల్లోడిని చూసి కూడా వాడికి కనికరం రాలేదండి. అంత క్రూరమైన మనస్తత్వం గలవాడిని వదిలిపెట్టొచ్చండి? వీడి భవిష్యత్తు ఏంటండి? ఎవరు చూసుకోవాలి? మేమందరం జాగ్రత్తగా పెంచుకున్నా తల్లి లేని లోటు ఎవరు తీరుస్తారండి? పైగా అతని కిరాతకమైన మనస్తత్వం ఏంటంటే బాబుని కానీ అమ్మాయిని కానీ మా దగ్గరికి రాకూడదు, వాడు ఓర్చుకోలేడు.
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా?
మాకు అక్కడ అదే ఆ రోజు నైట్ తెలిసింది. 1 గంటకు ఫోన్ చేశారు. మా అమ్మాయికి చేశారంట, మాకు చేసి చెప్పారు. ఆ టైంలోనే లేచి మేము అక్కడ చీమకుర్తిలో ఉన్నాము, ఏదో పని ఉండి వెళ్ళాము. అక్కడ ఫోన్ వచ్చింది. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి 4 గంటలకు వచ్చేసాము గొట్లగట్టుకి. అక్కడి నుంచి బయలుదేరి ఇంకా హైదరాబాద్ వచ్చేసాం. వినంగానే ఇక్కడికి వచ్చేసాము. అందరం వచ్చి తెల్లారింది, 9 అయింది వచ్చేసరికి. అమ్మాయి దగ్గరికి చూద్దామని పోతే చూపించలేదు. ఆ పాటికే పోలీసులు తీసుకొచ్చారు, మాకు చూపించలేదు. వాళ్ళు అవి ఇవి రాసుకొని వాళ్ళ పని అంతా అయ్యేసరికి సాయంకాలం అయింది. మా అల్లుడు అమ్మాయి ఉన్నారు, వాళ్ళు ఇల్లు చూశారు. ఇంకా వాళ్ళు మాకు ఇవ్వలేదు అమ్మాయిని. ఆ నైట్కు వాళ్ళు చేయాల్సింది చేసి నైట్కి ఇచ్చారు. నైట్కి ఇస్తే తీసుకొని మా ఊరికి వెళ్ళాము. ఆఖరి చూపులు అమ్మాయిని చూసుకునేదానికి కూడా లేదు నాకు. అసలు మేము వచ్చిన దాకా అమ్మాయిని అక్కడ ఎందుకు ఉంచలేదు? ఉంచాలి కదా, తల్లిదండ్రి వచ్చి అమ్మాయిని చూసుకోవద్దా? ఉంచకుండా తీసుకెళ్ళారు. మాకు ఎంటనన్నా చూపించలేదు. అప్పుడు మాకు అమ్మాయి లేకుండా చేసింది ఆ దుర్మార్గుడు. ఇన్నాళ్ళు చాక్కున్న పిల్లను మాకు లేకుండా చేశాడు. వాడికి తల్లి అక్క అందరు ఉన్నారే, వాళ్ళకి ఇలాంటివి జరిగితే కదా వాడికి ఆ బాధ అర్థమయ్యేది. ఎవరో పిల్లని చేస్తారా? అభిమానాలు ఉండవా? భార్యనే అసలు మనం వేరే ఎవరినైనా కానీ విరోధినైనా ఇలా చేయగలుగుతామా? నువ్వు భార్యని ఎట్లా చేస్తావు? ఇట్లా చేతులు ఎట్లా వస్తాయి? ఒక కోపంతో ఒక పోటేసినా కానీ నువ్వు అంతలేకే చేతులు వణుకుతాయి, చూసి భయం అవుతుంది. నీకు అక్కడికైనా కానీ దయగలుగుతుంది. అది లేకుండా కిరాతకంగా అన్నిసార్లు పొడుస్తావా? నువ్వు ఎంత రాక్షసుడివైతే అసలు మనుషులో పుట్టాడా వాడు? మేము ఈ దగ్గరలో సంబంధము, అమ్మాయికి ఇబ్బంది ఉండదు, ఎక్కడో దూరంగా చేస్తే ఇబ్బందులు పడుతుందని చెప్పి దగ్గరలో చూసి చేశాము. చేసిన వాళ్ళు ఇట్లాంటి రాక్షసులని తెలియదు. ఆ తల్లి.